Hi, welcome back to my channel. ఈరోజు కథ మూగబోయిన ప్రేమ 25వ భాగాన్ని వినిద్దాం. చూసి వస్తాను, వెయిట్ చేయి అని డోర్ ఓపెన్ చేసిన రామ్ ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి కళ్ళు చిన్నవవుతాయి. ఏంటి షాక్ అయ్యావా అని అంటున్న నరేష్ని చూసి, నువ్వేంటి సడన్గా ఊడిపడ్డావు అని అంటాడు రామ్. టైం ఎంతైందో ఒకసారి చూడు. అది చూపించడానికి ఎంత దూరం వచ్చావా? ఫోన్ చేస్తే సరిపోతుంది కదా అని లోపలికొచ్చి దాత్రిని చూస్తూ అంటాడు. నరేష్ లోపలికి వచ్చి, చూపించడానికి రాలేదు సార్, మీరు 1 అవర్లో వస్తానని చెప్పారు. నేనేమో నువ్వు కరెక్ట్ టైంకి వస్తావని అనుకుని ఫాస్ట్గా రెడీ అయ్యి సెంట్ కొట్టుకొని వచ్చేసా. సర్లే ఒక 10 మినిట్స్ లేదంటే ఇంకొక 10 మినిట్స్ అనుకుంటే 2 గంటలు అవుతున్నా తమరి దర్శనం కలగలేదు, అందుకే ఇంటికి వచ్చేసా అని అంటాడు. అంత వెయిట్ చేసే బదులు ఫోన్ చేయొచ్చు కదరా. ఫోన్ తీసి చూపిస్తూ చూడు, ఎన్ని కాల్స్ చేశాను, ఎన్ని మెసేజెస్ చేశాను, రిప్లై ఇచ్చావా? మళ్ళీ కాల్ చేయొచ్చు కదా అంటావా అని పక్కకు తిరిగి చూసేసరికి దాత్రి కనిపిస్తుంది. నరేష్ దెబ్బకి సైలెంట్ అయిపోయి చూస్తుండడంతో, రే చూసుకోలేదు కానీ ఒక 10 మినిట్స్ వెయిట్ చేయి, వెళ్దాం అని అంటాడు రామ్. అని అని కూడా అనని నరేష్ని చూసేసరికి అలా షాక్లో ఉండిపోవడం చూసి రేయ్ అని గట్టిగా పిలుస్తాడు. నరేష్ షాక్ నుంచి తేరుకొని నేను కింద వెయిట్ చేస్తా అని వెళ్ళిపోతాడు. రామ్ నవ్వుకొని, నేను బయటికి వెళ్తున్నాను, వచ్చేసరికి లేట్ అవ్వచ్చు, వచ్చిన తర్వాత మనం వర్క్ స్టార్ట్ చేద్దాం అని వాష్రూమ్లోకి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని హెయిర్ సెట్ చేసుకుని దాత్రి బుగ్గు మీద ముద్దు పెట్టి బయటికి వెళ్ళిపోతాడు. దాత్రి నవ్వుకుని సైలెంట్గా బెడ్ మీద కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. రామ్ రావడంతో నరేష్ సైలెంట్గా బయటికి వెళ్ళిపోయి బైక్ దగ్గర నించుని ఉంటాడు. రామ్ ఇంట్లో వాళ్ళకి చెప్పి బైక్ దగ్గర నించుని పిచ్చి చూపులు చూస్తున్న నరేష్ నెత్తి మీద ఒక్కటేసి, బైక్ వదిలే కార్లో వెళ్దాం పదా అని కార్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అని రామ్ వెనకే వెళ్ళి రామ్ పక్కన కూర్చుని సైలెంట్గా ఉన్న నరేష్ని చూసి, ఏమైనా అడగాలనుకుంటే అడగరా, అలా ముళ్ళ మీద కూర్చునున్నట్టు ఆ ఎక్స్ప్రెషన్స్ ఏంటి, ఆ ముఖమేంటి అని అంటాడు రామ్. అప్పటి వరకు సైలెంట్గా ఉన్న నరేష్, ఆ అమ్మాయి ఎవరు, నిజంగానే నాకు చెప్పకుండా పెళ్లి చేసేసుకున్నావా? అంతేలేరా, ఎప్పుడో చిన్నప్పుడు ఫ్రెండ్ని, నాకు చెప్పి చేసుకోవాలని రూల్ లేదులే అని ఏడుపు ముఖం పెట్టంటాడు నరేష్. ఛీ ముయ్, అది నా మరదలు, నాకు కాబోయే వైఫ్ అండ్ నీకు చెల్లెలు. నాకు చెల్లిలే అది తెలుసులే, ఫోన్ చేసినప్పుడు తన గురించేనా అన్నావు? బాగుంది క్యూట్గా అని అంటున్న నరేష్ని సీరియస్గా చూస్తాడు రామ్. అయ్యా బాబోయ్, జస్ట్ నార్మల్గా అన్నానురా, నాకు చెల్లె, నీకు వైఫ్, ఓకేనా? నరేష్ వైపు ఒకసారి చూసి కార్ సైడ్ దగ్గర ఆపుతాడు రామ్. అప్పటికే సురేష్ గారు రావడంతో ముగ్గురు కలిసి చక్రవర్తి గారి దగ్గరికి వెళ్ళి డాక్యుమెంట్స్ తీసుకుని రిజిస్ట్రేషన్ చేయించుకోవడం కోసం ఆఫీస్కి వెళ్తారు. పనిలో పనిగా రిజిస్ట్రేషన్ కూడా కంప్లీట్ అవడంతో సురేష్ గారికి ఇవ్వాల్సిన అమౌంట్ క్లియర్ చేసి నరేష్ని తీసుకుని ఇంటికి స్టార్ట్ అవుతాడు రామ్.
దాత్రికి గదిలో ఉండి ఉండి విసుగొచ్చి బయటికి వెళ్దాం అనుకుంటూ ఉండగానే నందు లోపలికొచ్చి, వదిన ఎక్కడికి? తమరు బయటకు వస్తే అన్నయ్య తిడతాడు, ఇప్పుడే మెసేజ్ చేస్తాడు నీ దగ్గరికి వెళ్ళమని, దా ఇద్దరం సరదాగా మాట్లాడుకుందాం అని బెడ్ మీద కూర్చుని దాత్రిని కూడా లాగి పక్కన కూర్చోబెట్టుకుంటుంది. నేను అసలు బయటికి రావద్దా? జైల్లో పెట్టినట్టు ఇక్కడే ఉంచేశారా? అది అన్నగారు వచ్చిన తర్వాత అడగండి మేడం. చాలే నందు. నందు నవ్వి అంతా సెట్ అయినట్టేనా అని అంటుంది. బావే చూసుకుంటానంటున్నారు, నేను చెప్పినా వినడం లేదు, అందుకే సైలెంట్ అయిపోయాను. అన్నయ్య ఉండగా భయమేల వదినా, నువ్వు హ్యాపీగా ఉండు చాలు అని అంటున్న నందుని చూసి, నందు నువ్వు ప్రశాంత్ అన్నయ్యని లవ్ చేస్తున్న విషయం బావకి చెప్పేరాదు, మళ్ళీ బావ నీకేదైనా సంబంధం చూస్తే అప్పుడు ఇబ్బంది అవుతుంది కదా అని అంటుంది. చెప్తాలే, తొందరే ఉంది, అసలు ఈ విషయం గురించి ఇంట్లో చెప్తే ఒప్పుకోరని భయం వేసేది, కానీ ఇప్పుడు అలాంటి భయాలేమీ లేవు, ఎందుకంటే మా అన్నయ్య ఉన్నాడు కదా. అవును నందు, కానీ ఎక్కువ లేట్ చేయకు, తొందరగా చెప్పు. సరే వదిన గారు, మీరు చెప్పినట్టే నేను అన్నయ్యకి చెప్తాను అనడంతో దాత్రి నవ్వి సరే అంటుంది. రామ్ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత కిషోర్ గారితో కాసేపు మాట్లాడి ఇంటికి స్టార్ట్ అవుతాడు నరేష్. నరేష్ వెళ్ళిపోయిన తర్వాత రూమ్ వైపు వచ్చిన రామ్కి నందు వాళ్ళ మాటలు విని కాసేపు డోర్ దగ్గరే ఉండిపోయి మెల్లగా లోపలికి వెళ్తాడు. రామ్ లోపలికి రాగానే నందు దెబ్బకి మాటలాపేసి వదిన ఏదో అడుగుతుందట అని మెల్లగా అక్కడి నుంచి జంప్ అయిపోతుంది నందు. రామ్ అలానే చూస్తూ, ఏం అడగాలి అడుగు, ఈలోపే నీ బుర్రలోకి ఇంకేం చెత్త ఆలోచనలు వచ్చాయి అని బెడ్ మీద పడుకుని దాత్రిని లాక్కుంటూ అంటాడు. అదేం లేదు బావా, నందు ఊరికే అంటుంది. సర్లే కానీ ప్రశాంత్ ఎవరు? రామ్ వైపు చూసి వినేశారా అని అంటుంది. హా చెప్పు ఎవరు? దాత్రి మొత్తం చెప్పి, చాలా మంచివారు బావా, నందుని బాగా చూసుకుంటారు, ఒకసారి మీరు మాట్లాడచ్చు కదా మావయ్యకి చెప్పి అని అంటుంది. నందు నాతో చెప్పాలని రెడీ అయింది కదా, ఈలోపు నేనే తన గురించి పూర్తి డీటెయిల్స్ కనుక్కొని నందుకి సర్ప్రైజ్ ఇస్తా, ఓకేనా? నిజంగానా? సరే అయితే అని ఫుల్ హ్యాపీ అయిపోతుంది దాత్రి. టైం 7 గంటలు చూపిస్తుండడంతో దేవి గారికి ఈవినింగ్ లోపు తన డెసిషన్ చెప్పమని చెప్పినా ఇంతసేపైనా తన నుండి రెస్పాన్స్ రాకపోయేసరికి, సారీ మామ్, నా నిర్ణయంలో మార్పు లేదు, రాదు, నువ్వు ఎలా అయితే మొండిగా ఉన్నావో నేను అంతకన్నా మొండివాణ్ణి, రేపే డాడ్కి చెప్పి దీన్ని తీసుకుని బయటికి వెళ్ళిపోతా అని ఫిక్స్ అయి కాసేపు దాత్రిని చుట్టుకొని కళ్ళు మూసుకుంటాడు. రామ్ సైలెంట్ అయిపోవడంతో తలపైకెత్తి చూసిన దాత్రికి కళ్ళు మూసుకుని ఉన్న రామ్ని చూసి, ఇదేంటి ఇప్పుడే పడుకున్నారు అని అలసిపోయి కనిపిస్తున్న రామ్ ఫేస్ చూసి నుదుటి మీద ముద్దు పెట్టి అలానే ఉండిపోతుంది. దాత్రిని కొంచెం దగ్గరికి లాక్కొని, నేను వెళ్ళిన తర్వాత రెస్ట్ తీసుకున్నావా లేదా, వర్క్ స్టార్ట్ చేసిన తర్వాత పడుకుంటే తోలు తీస్తా అని అంటాడు. నేను పడుకోలేదు బావా, అయినా మీరు చేసే వర్క్ నాకెలా తెలుస్తుంది, ఇద్దరం కలిసే చేద్దాం అన్నాను కదా, నీకు నేను నేర్పిస్తానులే, కంగారు పడకు.
సరే అని అంటున్న దాత్రిని చూసి, పెళ్ళి 1 year తర్వాత అన్నాను కదా, కాదు ఈ మంత్ ఎండింగ్ లోపే చేసేసుకుందాం అని అంటాడు. దాత్రి షాక్ అవుతూ, అదేంటి అత్తయ్య అంత తొందరగా ఒప్పుకుంటారా? నేను మీకు ఆల్రెడీ చెప్పాను కదా, అత్తయ్య మనస్ఫూర్తిగా ఒప్పుకుంటే చేసుకుంటా, లేదంటే ఇలానే ఉండిపోతానని అంటుంది. దాత్రి ఫేస్ చూసి వస్తున్న కోపాన్ని కంట్రోల్ చేసుకుని, ఒక్కరు కూడా నా మాట వినరు కదా అని అంటాడు. నేను వింటాను కదా మీరు ఏమి చెప్పినా, కానీ ఒక్కటి మాత్రం అని అంటుంది. వినవు అంతేనా అని అంటున్న దాత్రి పెదవులు రామ్ పెదవులతో దాడికి గురవుతాయి. దాత్రి బిక్కమొహం వేసుకుని చూస్తూ, నేను ఏమన్నానని ఇలా చేశారు, నొప్పిగా ఉంది అంది ఏడుస్తూ. ఏడిస్తే మళ్ళీ బొక్క పెడతా దెయ్యందానా అని అంటున్న రామ్ని చూసి సైలెంట్ అయిపోతుంది దాత్రి. అసలే తిక్కలో ఉన్న నా మాట ఇది కూడా వినను అంటుంటే పిచ్చి లేస్తుంది అని అనుకుని దాత్రిని వదిలి పక్కకు తిరిగిపోతాడు రామ్. రామ్ అలా సడన్గా వదిలేయగానే లేచి కూర్చుని, ఎందుకు అంత కోపం, నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను కదా, ఇప్పుడు కొత్తగా కండిషన్ పెట్టలేదు కదండి, నా బాధ మీకు అర్థం కావట్లేదా అని అంటుంది. దాత్రి వైపుకు తిరిగి, కాసేపు సైలెంట్గా ఉండు, లేదంటే బుగ్గలు బూరెలవుతాయి అని అంటున్న రామ్ని చూసి రెండు చేతులు బుగ్గల మీద పెట్టుకుని సైలెంట్గా చూస్తూ ఉంటుంది. దాత్రిని చూసి నవ్వొస్తున్నా నవ్వకుండా కంట్రోల్ చేసుకుంటూ ఉండగానే డోర్ కొడుతూ ఉంటుంది నందు. రామ్ లేచి డోర్ ఓపెన్ చేసి ఎదురుగా ఉన్న నందుని చూసి, ఏంటి నందు ఏమైనా మాట్లాడాలా అని అంటాడు. నందు టెన్షన్ పడుతూ, అన్నయ్య నిన్ను మామ్ హాల్లోకి రమ్మని చెప్తుంది అని అంటుంది. ఓకే వస్తున్నాను, నువ్వు టెన్షన్ పడకు, ఆల్రెడీ నా డెసిషన్ మామ్కి తెలుసు, ఇప్పుడు తను చెప్పబోయే దాన్ని బట్టే నేను నిర్ణయం తీసుకుంటాను, నువ్వు పద మీ వదిని తీసుకుని వస్తాను అని అనడంతో నందు భయంగానే కిందికి వెళ్ళిపోతుంది. నందు వెళ్ళిన తర్వాత దాత్రి వైపు చూసి, పద కిందికి వెళ్దాం అని అంటాడు. ఏమైంది బావా అని అంటున్న దాత్రిని చూసి, వస్తావా ఎత్తుకుని తీసుకెళ్ళమంటావా అని అంటాడు. వద్దు వద్దు నేనే వస్తాను పదండి అని ముందుకి నడుస్తున్న దాత్రిని చూసి వెనకే ఫాలో అయ్యి కిందికి వస్తాడు రామ్. రామ్ వాళ్ళు కిందికొచ్చి చూసేసరికి సావిత్రమ్మ గారు కిషోర్ గారు ఒక పక్కన కూర్చుని ఉంటే వారి వెనక నందు నిలబడి ఉంటుంది. ఇంకో సోఫాలో మాత్రం దేవి గారు కూర్చుని రామ్ వాళ్ళు రాగానే, రామ్ నువ్వు చెప్పిన టైం దాటేసినా కూడా నేను ఆన్సర్ చెప్పలేదని నా మీద కోపం తెచ్చుకుంటున్నావా? ఇది నీ లైఫ్ మ్యాటర్ కదా నాన్న, అందుకే ఇంకొంచెం ఎక్కువసేపు ఆలోచించాను, అందుకే ఇప్పుడు నేను పిలిచి నా నిర్ణయం చెప్పేస్తున్నాను అని దాత్రి వైపు చూసి, నువ్వు కోరుకున్న నీ మరదల్ని పెళ్లి చేసుకో, నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, నేను మనస్ఫూర్తిగా ఒప్పుకుంటున్నాను అని అంటారు. దేవి గారి మాటకి రామ్తో సహా అక్కడున్న వారందరూ షాక్ అయిపోయారు. దేవి గారు ఇంత తొందరగా ఒప్పుకోవడం అనుమానంగానే ఉన్న రామ్ ఉండగా దాత్రిని ఎలాంటి ఇబ్బంది పెట్టదని నమ్మకంతో ఉంటారు సావిత్రమ్మ గారు. అందరూ అలానే చూస్తుండడంతో, ఏంటి అందరూ అలా చూస్తున్నారు, నా మీద నా మాట మీద నమ్మకం లేదా? ఎంత దాత్రి మీద ఇష్టం లేకపోయినా కొడుకు కోరుకున్న అమ్మాయిని ఒప్పుకొని అంత మూర్ఖురాలనైతే కాదు కదా, అందుకే బాగా ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నాను అని అంటారు.
దేవి గారి వైపు చూసి, నీకు నిజంగా ఇదంటే ఇష్టమే కదా మామ్? నువ్వు నిజంగా మా ప్రేమను ఒప్పుకుంటున్నావా? బలవంతంగా అయితే వద్దు మామ్, నీకు ఇష్టం లేకపోతే చెప్పేసాయి, నేనేం అనుకోను అని అంటాడు. అదేంటి రామ్ అలా అంటావు? ఈ మామ్ మీద నీకు ఆ మాత్రం నమ్మకం లేదా? ఏదో పైకి కోపం చూపించిన నాకు దాత్రి అంటే ఇష్టమే, అందుకే మీ ప్రేమను ఒప్పుకుంటున్నాను. ఇప్పుడే పంతులు గారితో కూడా మాట్లాడతాను. ఈ నెల చివర్లో మంచి ముహూర్తాలు ఉన్నాయట, చేసేసుకుంటారా అని మరో బాంబు పేలుస్తారు దేవి గారు. దేవి గారి మాటలు విని దాత్రి హ్యాపీగా అయిపోతూ ఉంటే మళ్ళీ ఏ క్షణమైనా నిర్ణయం మార్చుకుంటుందేమన్న భయంతో, సరే దేవి, నువ్వు కోరుకున్నట్టే నీ కొడుకు కోడలికి ఈ నెల చివరిలోనే పెళ్లి చేసేద్దాం అని అంటారు సావిత్రమ్మ గారు. అలాగే అత్తయ్య గారు, మీరు కోరుకున్నది జరుగుతుంది. దాత్రి హ్యాపీ అయిపోతూ రామ్ వైపు చూసి, బాబా అత్తయ్య ఒప్పుకున్నారు, నాకింక ఎలాంటి బాధ లేదు అని అంటుంది. దాత్రి హ్యాపీ చూస్తూనే దేవి గారు నిజంగా మనస్ఫూర్తిగా ఒప్పుకున్నారా అన్న అనుమానం కలుగుతుంది రామ్కి. కిషోర్ గారు మాత్రం ఏం మాట్లాడకుండా చూస్తూ ఉండేసరికి, ఏంటండి మీరు కూడా అలా చూస్తున్నారు, ఇంత తొందరగా ఎలా మారిపోయింది అనుకుంటున్నారా? నా మీద నమ్మకం ఉంచండి, మీ మేనకోడలుని నేను నా కూతురులాగా చూసుకుంటాను అని అంటారు దేవిగారు. దేవిగారు మాటలు లోలోపల అనుమానం కలిగిస్తున్న పైకి మాత్రం నీ నోటి నుండి ఇంత మంచి మాటలు వస్తుంటేనే కొంచెం భయంగా ఉంది, కానీ ఒప్పుకున్నానంటున్నావు కదా, సరే నీ ఇష్ట ప్రకారమే ఈ నెలలోపు వాళ్ళిద్దరు పెళ్లి జరిపించేస్తాం అని అంటారు. ఓకే అని అంటూ దాత్రి దగ్గరికి వెళ్ళి, నువ్వు హ్యాపీ కదా దాత్రి, నువ్వు హ్యాపీగా ఉంటే నాకు అంతే చాలు, నువ్వు ఎప్పటి నుండో ఉంటున్న ఇంట్లోనే ఇక ముందు కూడా మహారాణిలా ఉంటావు అని అంటారు. దాత్రి కళ్ళ వెంట నీళ్లు వచ్చేసి, అత్తయ్య నా మీద కోపం లేదుగా అని అంటుంది. అయ్యో ఎందుకు దాత్రి, నీ మనసులో బాధ బాధ బయట పెట్టావు కాబట్టే కదా ఇప్పుడు నా ఇంటి కోడలు అవుతున్నావు అని అంటారు. దాత్రి హ్యాపీ అవుతూ, మీరు ఒప్పుకుంటే అంతే చాలు అత్తయ్య అని అంటున్న దాత్రిని చూసి చిన్నగా నవ్వి, నేను ఫ్రెండ్ బర్త్డే పార్టీ ఉంది చూసుకుని వస్తాను అని బ్యాగ్ తీసుకుని బయటికి వెళ్ళిపోతారు. దేవి గారు వెళ్ళిపోయిన తర్వాత రామ్ వైపే చూస్తున్న సావిత్రమ్మ గారిని చూసి నేను చూసుకుంటా అని భరోసా ఇస్తున్నట్టు అనిపించి ప్రశాంతంగా అనిపిస్తుంది. దాత్రి హ్యాపీ అయిపోతూ సావిత్రమ్మ గారిని పట్టేసుకుని, అమ్మమ్మ అత్తయ్య ఒప్పేసుకున్నారు అని ఏడుస్తుంది. ఒప్పుకున్న తర్వాత కూడా ఏడుస్తావేంటి దాత్రమ్మ, నువ్వు కోరుకున్నట్టే మీ అత్తయ్య ఒప్పుకుంటేనే పెళ్లి చేసుకుంటానన్నావు, ఇప్పుడు అదే తీరుతుంది కదా, ఇంకా హ్యాపీగా ఉండు హా అని నందు దగ్గరికి వెళ్తున్న దాత్రి ఆనందం చూసి రామ్ చిన్నగా నవ్వుకొని కిషోర్ గారి వైపు చూసి, డాడ్ బిజినెస్ కూడా వీలైనంత తొందరగా స్టార్ట్ చేసేస్తాను అని అంటాడు. ఓకే రామ్ నీ ఇష్టం అని పక్కకు చూసేసరికి నందుని పట్టేసుకుని కబుర్లు చెప్తున్న దాత్రిని చూసి చాలా రోజుల తర్వాత నవ్వుతూ ఉంది. ఈ నవ్వు తన నుండి దూరం చేయకూడదురా అని అంటారు కిషోర్ గారు. దూరం చెయ్యను డాడ్ అని ముగ్గురు కాసేపు మాట్లాడుకుంటూ ఉంటారు.
నందు చూసావా, అత్తయ్య ఒప్పేసుకున్నారు. నువ్వు నీ ప్రేమ విషయం కూడా బావకు తొందరగా చెప్పేస్తే బావ వెళ్ళి అత్తయ్యకి చెప్పి ఒప్పించేస్తాడు. అప్పుడు నీ పెళ్లి కూడా అయిపోతుంది అని అంటుంది దాత్రి. మీ అత్తయ్య ఒప్పుకోకపోయినా నాకు పెద్ద బాధ ఉండదులే వదినా, నాకు అన్నయ్య ఒప్పుకుంటే చాలు. అయినా నేను నీలా అనుకున్నావా? ఎదుటి వాళ్ళు ఎలా ఉన్నా వాళ్ళు చేసిన పనులన్నీ మర్చిపోయి వాళ్ళతో ఇదివరకులా ఉంటాననుకున్నావా? అస్సలు ఉండను. మామ్ నీ విషయంలో చేసిన పనులన్నీ నువ్వు మర్చిపోయావేమో కానీ నేను మర్చిపోలేదు. అందుకే నేను ఈ విషయం అన్నయ్యకి, డాడ్కి, నాన్నమ్మకి తప్ప ఎవరికీ చెప్పను. నువ్వు కూడా నన్ను ఫోర్స్ చేయకు. అదేంటి నందు అలా అంటావు? ఎంతైనా మన అత్తయ్యే కదా, ఏదో కోపంలో అలా చేసేవారు. ఇప్పుడు అలా లేరు కదా, హ్యాపీగానే ఒప్పుకున్నారు కదా. ఏది అనకుండా ఒప్పుకున్నారని నువ్వు అనుకుంటున్నావు, కానీ ఆవిడ ఏదో ప్లాన్ వేస్తుందని నేను అనుకుంటున్నాను అని మనసులో అనుకుని ముందు అన్నయ్యకి చెప్పని వదిన, తర్వాత చూద్దాంలే అని అంటుంది నందు. సరే అయితే అని రామ్ వైపు చూసేసరికి తన వైపు అలానే చూస్తూ ఉండేసరికి దెబ్బకి తలదించేసి సిగ్గుపడుతూ ఉంటుంది. దాత్రి సిగ్గును చూసి లేచి నిలబడి ముందుకెళ్ళి చాలే పద అని చేయి పట్టుకుంటాడు. దాత్రి కంగారు పడి చుట్టూ చూసి, బావా మీరు వెళ్ళండి, నేను తర్వాత వస్తాను అని అంటుంది. కుదరదు ఇప్పుడే, అయినా అత్తయ్య ఒప్పేసుకున్నారు కదా, ఇంక నేనేమీ భయపడను, నేను అమ్మమ్మ దగ్గరే ఉంటాను, మీరు వెళ్ళి మీ రూమ్లోనే ఉండండి అని అంటున్న దాత్రి వైపు కళ్ళు చిన్నవి చేసుకుని, మీ అత్తయ్య ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నువ్వు పెళ్ళయ్యే వరకు నాతోనే ఉంటావు, అర్థమైంది కదా, ఇంక పద అని అంటాడు. రామ్ వైపు క్యూట్ ఫేస్ పెట్టి చూసినా ప్రయోజనం లేకపోయేసరికి వదిన వెళ్ళు అని అంటుంది నందు. అని అంటున్న దాత్రిని చూసి వెళ్ళవే, మళ్ళీ వాడికి కోపం వస్తుంది అని నవ్వుతూ అంటారు సావిత్రమ్మ గారు. అయినా కదలకుండా ఉన్న దాత్రిని చూసి కోపంగా లోపలికి వెళ్ళిపోతాడు రామ్. దాత్రి ఏడుపు ఫేస్ పెట్టుకుని తల కొట్టుకుంటూ ఉండడం చూసి, వాడు రమ్మన్నప్పుడు వెళ్లకుండా వాడు వెళ్ళిన తర్వాత ఏడుపు ముఖం పెడితే ఎవరేం చేస్తారు అని అంటారు సావిత్రమ్మ గారు. అమ్మమ్మ ఏంటి నువ్వు, అప్పుడే వెళ్ళను, నేను తర్వాత వెళ్తాను, అయినా మీ అందరి కోసం భోజనం రెడీ చేయాలి, ఏంటో చాలా రోజులైంది అన్నట్టుంది కిచెన్లోకి వెళ్ళి ఇప్పుడు నువ్వు కష్టపడాల్సిన అవసరం లేదు, నేను ఆల్రెడీ మార్నింగ్ కుక్ చేసేసాను అని అంటుంది నందు. హా సరే అయితే అని రామ్ కోసం భోజనం తీసుకుని వెళ్దామని అనుకుంటున్న దాత్రికి పైనుండి, నానమ్మ నాకు ఇప్పుడు ఫుడ్ ఏమీ వద్దు, నీ మనవరాలు తీసుకొచ్చి బ్రతిమలాడితే దాంతోనే మొత్తం తినిపిస్తాను చెప్పు అని అరిచినట్టే చెప్తాడు రామ్. రామ్ మాటకి అందరూ నవ్వితే దాత్రి మూతి ముడుచుకుని వాటర్ మాత్రమే తీసుకుని వెళ్తూ వెనక్కి తిరిగి చూస్తుంది. ఏంటే మళ్ళీ ఆగావు, వాడొచ్చి ఇంతకు ముందు చేసినట్టు భుజం మీద వేసుకుని తీసుకెళ్ళమంటావా అన్నట్టున్న సావిత్రమ్మ గారిని చూసి, అమ్మమ్మ నువ్వైనా చెప్పొచ్చు కదా బావకి నేను నీతోనే ఉంటానని అంటుంది. వాడు వినడు, ఇంకా ఎందుకు చెప్పడం, అయినా నీ బావే కదే, కొన్ని రోజుల్లో నువ్వు ఎలానో అక్కడే ఉండాలి, ఇప్పటి నుండి అలవాటవుతుంది అని దగ్గరకొచ్చి వాడేమైనా చేస్తున్నాడా అని అంటారు. సావిత్రమ్మ గారి మాటకి తలదించేసి సిగ్గుపడుతున్న దాత్రిని చూసి విషయం అర్థమై, మరి ముందుకు వెళ్ళలే భయపడకు అని అంటారు. దాత్రి అలానే సిగ్గుపడుతూ తల ఊపి రూమ్ వైపు వెళ్తుంది. దాత్రి రూమ్లోకి వెళ్తూ ఉండడం చూసి మిగిలిన ముగ్గురు కూడా దేవి గారి సంగతి వదిలేసి ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళిపోతారు.
దాత్రి మెల్లగా డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి చూసేసరికి రామ్ జాడ ఎక్కడా కనిపించదు. ఇదేంటి ఏమైపోయారు అని చుట్టూ చూసి బాల్కనీ డోర్ ఓపెన్ చేసి ఉండడంతో బాటిల్ పక్కన పెట్టేసి బాల్కనీలోకి వెళ్తుంది. దాత్రి వెళ్ళి చూసేసరికి సిగరెట్ కాలుస్తూ ఉంటాడు రామ్. రామ్ వైపు అలానే కళ్ళు పెద్దవి చేసుకుని చూస్తూ కంగారు పడి ముందుకెళ్ళి, అయ్యో బావా, మీరు మళ్ళీ సిగరెట్ తాగుతున్నారా? వద్దండి, ఇది చాలా ప్రమాదం, ఇటువంటిది తాగకూడదు, పడేయండి అని క్యూట్ క్యూట్గా అంటుంది. దాత్రి వైపు ఒకసారి చూసి మళ్ళీ సిగరెట్ పఫ్ పీలుస్తున్న రామ్ని చూసి, బావా ప్లీజ్ పడేయండి, స్మెల్ కూడా ఎలా వస్తుందో అని ముక్కు మూసుకుంటూ అంటుంది. రామ్ అలానే చూస్తూ చేతిలోని సిగరెట్ కింద పడేసి పక్కనున్న హాల్స్ నోట్లో వేసుకుని హ్యాపీనా అని లోపలికి వచ్చేస్తాడు. బావా ఇంకెప్పుడు సిగరెట్ తాగకూడదు అని అంటున్న దాత్రిని చూసి, నాకు సిగరెట్ తాగితే కిక్ వస్తుంది, నువ్వు ఆ కిక్ ఇస్తానంటే నేను సిగరెట్ వదిలేస్తా అని అంటాడు. అంటే ఏం చేయాలి? దాత్రిని అలానే చూస్తూ దగ్గరకు లాక్కుని చెవులో చిన్నగా ఏదో చెప్పేసరికి కళ్ళు పెద్దవి చేసుకుని ఒక్కసారి రామ్ నుండి దూరం జరిగి ఓని కొంగుని చేత్తో నలిపేస్తూ ఉంటుంది దాత్రి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.